అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు Muralidhar Sharma గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ.
2025 ఆంగ్ల సంవత్సరం మరి వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు? మీ మాటల్లో వివరించండి.
వృశ్చిక రాశి వారికి మరి ఈ యొక్క 2025 జనవరి నుండి డిసెంబర్ వరకు ఆంగ్ల సంవత్సరంలో ఏ విధమైనటువంటి ప్లస్సులు మైనస్లు ఉన్నవి తెలుసుకునే పోయే ముందు విశాఖ నక్షత్రము 4వ పాదము, అనురాధ 1 2 3 4, జ్యేష్ఠ 1 2 3 4. ఇక్కడ తో అక్షరము నాని నూనె, నాని నూనె కావచ్చును. అదేవిధంగా నా అక్షరం మీద నరేషు కానీ లేదా నవీను కానీ 2021, 22, 23 నలిగిపోయారు ఈ యొక్క వృశ్చిక రాశి వారు. Number of frustrations, number of గొడవలు, lot of money loss and అసలు భార్యాభర్తలు డివోర్స్ కావచ్చును, లేదా వియోగాలు, తండ్రి కానీ తల్లి కానీ చనిపోవడాలు, ఇలా ఎన్నో ఇబ్బందులు. భూమి తీసుకొని ఆ యొక్క భూమి నష్టపోయినటువంటి వారు, కబ్జాలో పోయినటువంటి వారు, ఎక్కడో ల్యాండ్ రేటు పెరుగుతుంది అంటే నేను కూడా కొంటాను అని చెప్పి వీరు అప్పు చేసి అక్కడ ల్యాండ్ కొనడము, తీరా అక్కడ ల్యాండ్ రేటు రాకపోగా ఇక్కడ వీరు నెల నెలా వడ్డీలు కట్టుకోవడం, ఏదో కొన్ని చిలిపి పనులు చేస్తున్నారు తెలియక పాపం. దీనివల్ల ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. మరి ఈ రాశి స్త్రీ పురుషులకు ఎవరికైనా అన్నింటా అనుకూలమే అని చెప్తున్నాం. మరి ఒక్కటి ఏమిటి అంటే గురువు వీరికి అష్టమ స్థానానికి వస్తున్నాడు. ఇది ఒక్కటి మాత్రము మైనస్. దీనికి సంబంధించి లాస్ట్లో చెప్తాను. మరి దీనివల్ల ఏంది అంటే లోగడ నిలిచిన పనులు పూర్తి చేయాలి అన్నా కూడా, అంటే లాస్ట్ ఇయర్లో ఏవైతే పనులు నిలిచిపోయి ఉన్నాయో అవి పూర్తి చేయాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది, కానీ ముందుకు వెళ్ళలేదు. అది ఏకపక్ష నిర్ణయాల వల్ల కుటుంబంలో కొన్ని ఇబ్బందులు వస్తాయి. మీ ప్రేమాభిలాషులు ఫలిస్తాయి.
మీ ధైర్యానికి ప్రశంసలు లభిస్తాయి. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రతి విషయంలో మంచి అభివృద్ధి ఉంటుంది. మంచి గౌరవం ఉంటుంది. మీరు తలసినటువంటి పనులు అవలీలగా పూర్తి చేయగలరు. స్నేహితులతో మంచి సఖ్యత ఏర్పడును. ఆరోగ్యం బాగుండును. పట్టిందల్లా బంగారంగా ఉండును. ఈ సంవత్సరము కీర్తి అభివృద్ధి శుభకార్యములు చేయుట, తీవ్రముగా ఒక విషయం గురించి ఆలోచన చేయుదురు. ఆ భూమి వంటి విలువైన వస్తువులు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి, శత్రువులను కూడా మిత్రులుగా చేసుకునేటువంటి పరిస్థితి. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్స్ వచ్చును. చిన్న పెద్ద వ్యాపారస్తులకు ఆనందంగాను ఆకర్షణంగాను ఉండేటువంటి పరిస్థితి. చిన్న పెద్ద వ్యాపారస్తులు కాకుండా వీరి యొక్క వ్యాపారము విస్తరించుకునేటువంటి విధంగా కూడా ఉండబోయే పరిస్థితి ఉంటుంది. ఇంకా చూసుకుంటే చేతి పనుల వారికి అభివృద్ధి గోచరిస్తుంది. ఆదాయం బాగుంటుంది. చాలా సమర్థవంతంగా కూడా పనులు పూర్తి చేసుకునేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. వ్యవసాయ రంగం వారికి రెండు పంటలు కూడా అద్భుతంగా ఉన్నాయి. దళారుల ద్వారా అభివృద్ధిగా ఉండును. చిన్న పెద్ద పరిశ్రమల వారికి యోగకాలంగా ఉండును. వైద్య రంగము, మెడికల్, కిరాణా వారికి చిన్న చిన్న అవాంఛనీయ సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. సంవత్సరం చివరలో కొంత మేలు జరుగును. పట్టుదలతో ప్రతి పని చేసుకో ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. హోదా అంటే మీ హోదా వ్యక్తులతో పరిచయం పెరుగును. మామూలు కన్నా ఆదాయం బాగుంటుంది. ప్రయాణాలు ఒక విషయంలో మనస్తాపం కలిగిస్తుంది. ఇక్కడ ఇతరులకు లేక భర్త లేక భార్య మూలకంగా ధనాదాయము అభివృద్ధి. గ్రామ సంఘములలో హోదా దెబ్బతినును. విందులు వినోదాలు ఎక్కువ చేయుదురు. ప్రభుత్వ సహకారము అనేటువంటిది అందబోతూ ఉంది. ముఖ్యమైన విషయాలలో సముచిత నిర్ణయాలు అనేటువంటిది తీసుకుంటారు. మీ సొంత విషయాలలో మంచి పరిజ్ఞానంతో పరిష్కరించుకొనుట మంచిది. ఇతరులకు వైద్య సేవలతో మరియు ఇతర సేవలను అందిస్తారు. విద్యార్థిని విద్యార్థులకు ఈ సంవత్సరం అనుకూలమే. టీవీ, రేడియో, సినీ, నాటక రంగస్థల, పురోహిత, దేవాలయ రంగంలో అభివృద్ధి అనేటువంటిది, జనాకర్షణ అనేటువంటిది పెరగబోతూ ఉన్నది. ఇది గమనించుకోండి. దీంతో పాటుగా నరదృష్టి అనేటువంటిది కూడా అధికంగా ఉంది. లోగడ నిలిచినటువంటి గొడవలు ఏవైతే ఉన్నాయో, కోర్టు తగాదాలు ఏవైతే ఉన్నాయో, సోదర విరోధములు ఏవైతే ఉన్నాయో ఈ సంవత్సరం ఒక పక్షాన నిలుచును. పిల్లలు చదువులపై దృష్టి పెడతారు. మీ మాట కోసం ఇతరులు ఎదురు చూసేటువంటి పరిస్థితి. వాహన ప్రమాదాలు, కాంట్రాక్టుదారులకు, ఫైనాన్స్ వారికి ఆదాయం బాగుంటుంది. చిన్న చిన్న నష్టములు వచ్చినను సంవత్సరము చివరి యందు రికవరీ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. సంతాన శుభములు, వివాహ అనుకూలము జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఏ పని ప్రారంభించినను కూడా అద్భుతంగా కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో అవి కలిసి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా బంధుమిత్రులతో కూడా విరోధాలు కొంత మరలా ఏర్పడేటువంటి పరిణామాలు గోచరిస్తున్నాయి.
ఇక్కడ ఇంటి సమస్య అంటే గృహ సమస్య గురువు వల్ల రాజభయము, హాని, కోపము, అనూహ్య అవరోధాలు, అగ్ని ప్రమాదాలు, చోర భయము. కొంత ఇలాంటి సిచ్యువేషన్స్లో సూసైడ్ అటెంప్ట్స్ కూడా చేసుకునేటువంటి థాట్స్ వస్తాయి. జాగ్రత్తగా ఉండండి. అష్టమ గురువు మంచిది కాదు. మనము తెలియకుండానే మనకు అగ్ని ప్రమాదాలు జరిగేటువంటి సమయం ఉంటుంది. మొన్న ఇప్పుడు అగ్ని ప్రమాదం అంటే అదేదో కాదు, ఇప్పుడు మన కార్తీక మాసంలో ఆ దీపాలు అధికంగా కూడా పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఈ దీపాలు అధికంగా పెట్టే సందర్భాలలో ఈ దీపం ఇక్కడే ఉంది, ఇది చూసుకోకుండా కొంత ముందుకు వంగి శంకరుని మీద నీళ్లు పోసిన, ఆ నంది మీద నీళ్లు పోసే సందర్భంలో ఈ దీపం ఇక్కడ అంగికి అంటుకోవడం కానీ, లేదా మనకు చీరకు కానీ కొంగుకు కానీ అంటుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. చెప్పలేం కదా, అట్లా ఇలా జరిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. కొంత వాహనాలు దొంగతనానికి గురయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. గృహ సమస్యలు ఉన్నాయి, అంటే ఇంట్లో ఏవో ఒక సమస్యలు ఇబ్బందికరంగా మారబోతున్నాయి. ఇలా చూసుకునేటువంటి సందర్భాలలో మరి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఇంకా ఏమిటాయి అంటే విశాఖ నక్షత్రం వారికి మనకు కుటుంబ సౌఖ్యము సంపూర్ణంగా ఉండేటువంటి పరిస్థితి, బంధుమిత్రులతో చక్కగా కూడా కలిసి సరదాగా కాలక్షేపం గడిచేటువంటి పరిస్థితి, ఆకస్మిక ధన లాభము కనబడుతుంది, ఆ గొప్ప వ్యక్తిని కలుస్తారు, ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఇక అనురాధ, అనారోగ్య బాధలు అధికమవుతాయి. నూతన కార్యాలు ప్రారంభించకుండా ఉండుట మంచిది. నూతన పనులు, ఆత్మీయ సహాయ సహకారాలకై సమయం వేచించాల్సి వస్తుంది. కుటుంబ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో సంతృప్తికరంగానే ఉంటాయి. ఇక జ్యేష్ఠ చూసుకుంటే అభివృద్ధి ఉంటుంది, వృత్తి విజయాలు వస్తాయి, ఆకస్మిక ధనలాభం ఉంటుంది, ఇతరులకు సహాయం చేస్తారు, కుటుంబంలో సుఖ సంతోషాలతో లభిస్తాయి, ధనధాన్యాభివృద్ధి ఉంటుంది, విద్యార్థుల విజయాన్ని సాధిస్తారు, గృహంలో జరిగే మార్పులు సంతృప్తినిస్తాయి, మిత్రులను కలుస్తారు. కొంత అనూహ్య అవరోధాలు కూడా ఉన్నవి కనుక తప్పకుండా ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎప్పటికప్పుడు కాస్త రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకుంటూ, అదేవిధంగా గురువుకు సంబంధించినటువంటి పారాయణం కానీ, గురుచరిత్ర పారాయణం కానీ, గురువులను ఆశ్రయించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. మన వద్ద కేవలం 2500కే నవగ్రహాలకు సంబంధించినటువంటి హోమం చేస్తున్నాం కనుక ఏ రాశి వారికి అది సమస్య ఉంటుంది కనుక ఎస్పెషల్గా వారికి కొంత ఆ గ్రహానికి సంబంధించినటువంటి ఎక్కువగా కూడా హోమం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక సంప్రదించుకోండి.
2025లో ఓవరాల్గా వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.